హలో అండి, ఈరోజు నేను మీకు గుత్తి వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇంట్లో ఎలా తయారు చేసుకుంటానో అలా చూపిస్తున్నానండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేను ఒక కళాయి తీసుకుని అందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద ఉల్లిపాయ, టొమాటో, అల్లం వెల్లుల్లి వేసుకొని మొత్తం పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈలోగా మనం మధ్య మధ్యలో వంకాయలను చూసుకుంటూ కలుపుకుంటూ బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఆయిల్లోని వంకాయలు అనేవి బాగా మెత్తగా ఉడకాలండి. ఇలా ఉడికిపోయిన వంకాయలని మనం తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత అందులోని ఒక కట్ చేసుకున్న ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఈ టమాటో ఉల్లిపాయలు అనేవి మనం పచ్చి వేసుకున్నాం కాబట్టి ఇందులోనే బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయి మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే మనం ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు, కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా టమాటో పేస్ట్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం చింతపండు పులుసు వేసుకున్నానండి. మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మొత్తం ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం గ్రేవీకి తగినట్టు అండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం గ్రేవీ అనేది బాగా చిక్కబడి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉడికేటప్పుడండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనే మనం కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కర్రీ మొత్తం బాగా ఆయిల్ పైకి తేలి గ్రేవీగా ఉడికిన తర్వాత ఇందులోనే మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి. సూపర్గా ఉంటుంది.